Hi friends, welcome back to our channel. Friends, ఎవరైతే మన ఛానల్ కొత్తగా చూస్తున్నారో ముందుగా సబ్స్క్రైబ్ చేసుకోండి, దాని పక్కన ఉన్న బెల్ ఐకాన్ని క్లిక్ చేయండి. ఎందుకంటే మనం చెప్పే ప్రతి జాబ్ అప్డేటు ముందుగా మీకు నోటిఫికేషన్ రూపంలో వస్తుంది. ఫ్రెండ్స్, అదేవిధంగా లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఎంతో సపోర్ట్గా, ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక ఈరోజు నోటిఫికేషన్ చూసుకుంటే కనుక వైద్య మరియు ఆరోగ్య శాఖలోని Kadapa డిస్టిక్ నుండి ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఫ్రెండ్స్, ఇక దీనిలో అయితే పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. దీనిలో అయితే ప్రాంతీయ సంచాలకులు వైద్య మరియు ఆరోగ్య శాఖలోని Kadapa జోన్ ఫోర్లోని ఈ నియామకాలు అయితే జరుగుతూ ఉంది. మనకు ఇరవై ఆరు డిసెంబర్ రెండు వేల ఇరవై మూడున ఈ నోటిఫికేషన్ అయితే విడుదలైంది. ఇక దీనికి పూర్తి వివరాలు అయితే మనం చూసుకుందాము. ప్రాంతీయ సంచాలకులు వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయంలోని Kadapa జోన్ పా జోన్ ఫోర్లోని వారి పరిధిలోని ముప్పై రెండు community health officer mid well health provider ఉద్యోగములు ఉద్యోగముల కొరకు కాంట్రాక్ట్ పద్ధ ప్రతిపాదికన భర్తీ చేయుటకు అయితే అర్హులైన అభ్యర్థుల నుండి దరఖాస్తు కోరడమైంది. ఈ ఉద్యోగములకు సంబంధించిన దరఖాస్తులు నమూనాకు నెలసరి వేతనం మరియు ఇతర వివరములు చూసుకోవడానికైతే H T T P slash H M F W A P dot gov dot in వెబ్సైట్లోకి వెళ్ళి ఉంచబడిన అభ్యర్థుల నుండి దరఖాస్తు అయితే వెబ్సైట్ నుండి డౌన్లోడ్ చేసుకొని భర్తీ చేసిన దరఖాస్తుతో పాటు నిర్దేశించిన దరఖాస్తు రుసుముతో పాటు పోస్టులకు సంబంధించిన సర్టిఫికేషన్ జతపరిచి జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున తేదీ సాయంత్రం ఐదు గంటల లోపల దరఖాస్తు ప్రాంతీయ సంచాలకులు వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయంలో Kadapa నందు అందజేయవలసి ఉంటుంది కోరడమైంది. నిర్దేశించిన గడువు తర్వాత వచ్చిన దరఖాస్తులు అయితే పరిగణనలో తీసుకొనబడవు. డాక్టర్ రత్నకుమారి, ప్రాంతీయ సంచాలకులు వైద్య మరియు వైద్య మరియు ఆరోగ్య శాఖ Kadapa జోన్ ఫోర్ నుండి అయితే ఈ నోటిఫికేషన్ అయితే విడుదల చేశారు. ఇక దీనిలోని మనకు మొత్తం ఓవరాల్గా అయితే ముప్పై రెండు పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. Kadapa, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, అన్నమయ్య, నంద్యాల, శ్రీ సత్యసాయి, తిరుపతి. ఈ Kadapa జోన్ ఫోర్లోని ఈ ఈ Kadapa, కర్నూలు, అనంతపురం, చిత్తూరు, అన్నమయ్య, నంద్యాల, శ్రీ సత్యసాయి, తిరుపతి నాలుగు ఏరియాలో అయితే నుండి ఈ పోస్టులు అయితే ఖాళీలుగా ఉన్నాయి. ఇక దీనికి కావాల్సిన క్వాలిఫికేషన్ చూసుకుంటే కనుక academic shall be fulfil the following the qualification apply the post C H O M P Ls and academic must be possess B S c nursing, B S c nursing with the intelligence C P C H course from the recognization university, register the A P nursing counselling. కంపల్సరీగా అయితే బీఎస్సీ నర్సింగ్లో అయితే సిపిసిహెచ్ కోర్స్ కంప్లీట్ చేసి ఉండాలి. అదేవిధంగా రికగ్నైజేషన్ యూనివర్సిటీ నుండి రిజిస్టర్ అయిన ఏపీ నర్సింగ్ కౌన్సిలింగ్లో అయితే రిజిస్టర్ అయి ఉండాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇక దీనికి సంబంధించిన డీటెయిల్స్, మెథడ్ ఆఫ్ అపాయింట్మెంట్ కూడా ఇక్కడైతే మనకైతే కాంట్రాక్ట్ పద్ధతిలో అయితే ఈ ఇది రిక్రూట్మెంట్ అయితే జరుగుతుంది కంపల్సరిగా. ఇక సెలక్షన్ క్రైటీరియా చూసుకుంటే కనుక marks observe the B S c and B S c nursing with intelligence C P course నుండి అంటే సర్టిఫికేషన్ పొందిన వారైతే కంపల్సరిగా ఎవరైతే ఎక్కువ మార్క్స్ గెయిన్ చేసుకుంటారో వాళ్ళకైతే ఎక్కువ అవకాశం అయితే ఉంటుంది. ఇక రిక్రూట్మెంట్ ప్రాసెస్ చూసుకుంటే కనుక Regional Directory Medical Health Service who is the appointment order the will the conducting the recruitment process as per the guideline as issue the appointment order is the selected the candidate. Committed with the following officer shall be ensure that the recruitment process complete as per guideline and schedule the regional directory medical and health officers. Candidate should be the submitted the application with the uh, suitable time scheduled. Acknowledgement will be issued the candidate for the while the submitting the application. The following the document shall be submitted by the candidate along with the while application submitted application at the uh, Regional Directory of the Medical Health Service Kadapa as per schedule. Passport size photograph, S S C equivalent examination, intermediate examination plus B S c, B S c nursing examination pass certification, marks memo B S c nursing all years, certification progress nursing certification available, certification parameter regions Andhra Pradesh nursing midwife the counseling the copy of the caste community. Friends, దీనికి సంబంధించిన డీటెయిల్స్ డాక్యుమెంట్స్ అయితే ఏదైతే మీరు దేనికైతే అప్లై చేసుకున్నారో దానికైతే సంబంధించినవి అయితే మెడికల్ డైరెక్టరీ మెడికల్ సర్వీస్కి అయితే మీరైతే కంపల్సరీ కంపల్సరీగా అయితే మీరైతే ప్రాసెస్ చేయాల్సి ఉంటుంది. మీకు దానికి సంబంధించిన డాక్యుమెంట్స్, అదేవిధంగాను డాక్యుమెంట్స్, అప్లికేషన్ ఫామ్స్ని, అదేవిధంగా ఎడ్యుకేషన్ సంబంధించిన డాక్యుమెంట్స్ని అయితే మీరు కంపల్సరీగా అటాచ్ చేసి పంపించవలసి ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ ఉంటుంది. అప్లికేషన్ ఫామ్ అయితే మీరు ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఆ ఫామ్లో మీ ఫిల్డ్ ఫుల్ డీటెయిల్స్ అయితే అటాచ్ చేసి ఉండవలసి ఉంటుంది. ఇక అదేవిధంగా మీది క్వాలిఫికేషన్ టెన్త్ కానుండి, అదేవిధంగా పాస్పోర్ట్ సైజు టెన్త్ అంటే ఇంటర్మీడియట్, బీఎస్సీ సంబంధించిన డాక్యుమెంట్, ఎడ్యుకేషన్ సంబంధించిన సర్టిఫికేషన్స్ అండ్ మీ ఎక్స్పీరియన్స్ ఉంటే కనుక ఎక్స్పీరియన్స్ అటాచ్ చేసి పంపించాలి. ఇక caste of the income certi caste certificate, study certificate fourth class కానుండి tenth class వరకు ఫ్రెండ్స్ ఇవన్నీ అటాచ్ చేయాల్సి ఉంటుంది. ఇక last date of the notification schedule చూసుకుంటే కనుక మనకైతే మనకి ఇరవై ఏడో తారీఖు అయితే విడుదల చేశారు, డిసెంబర్ ఇరవై ఏడు. ఇక స్టార్ట్ the reception అంటే డిసెంబర్ ఇరవై ఎనిమిది నుండి స్టార్ట్ అయింది. లాస్ట్ అప్లికేషన్ ప్రాసెస్ చూసుకుంటే కనుక మనకు చివరి డేటు జనవరి పన్నెండవ తారీఖు అయితే జనవరి పన్నెండు రెండు వేల ఇరవై నాలుగున అయితే క్లోజ్ అవుతుంది. ఫ్రెండ్స్, దీనికి సంబంధించిన డాక్యుమెంట్ అయితే మీరైతే చూసుకోవచ్చు. ఇది ఎంటీ ఫాము. ఇది ఈ అప్లికేషన్ ఫామ్ని ఫిలప్ చేయాల్సి ఉంటుంది. ఇక్కడైతే మీరైతే పోస్ట్ని passport size photo, application number, name of the candidate, name of the father and mobile number, candidate male female, date of birth, A category అయితే ఆ కేటగిరీ, లోకల్ అయితే లోకల్, నాన్ లోకల్ అయితే నాన్ లోకల్, ఎస్ అయితే ఫిజికల్ హ్యాండిక్యాప్డ్ ఎస్ అయితే ఎస్, నో అయితే నో. ఫ్రెండ్స్, ఈ అంత ఫామ్ని ఫిలప్ చేసి దీంతో పాటు మీ ఎడ్యుకేషన్ సంబంధించిన క్వాలిఫికేషన్స్, అదేవిధంగా మీకున్న ఎక్స్పీరియన్స్ని అటాచ్ చేసి మీరు దీనికి అడ్రస్కి అయితే పంపించవలసి ఉంటుంది, లేదా డైరెక్ట్గా అయితే మీరైతే ఇవ్వాల్సి ఉంటుంది. ఇక్కడ ఏది సంచాలకుల వైద్య మరియు ఆరోగ్య శాఖ కార్యాలయంలో Kadapa నందు అందజేయాల్సి ఉంటుంది. ఫ్రెండ్స్, ఇంకా దీనికి సంబంధించిన డీటెయిల్స్ అయితే మన డిస్క్రిప్షన్ ఛానల్లో ఉంటుంది, అక్కడ నుండి మీరు డైరెక్ట్గా అయితే చూసుకోవచ్చు. అదేవిధంగా ఈ పీడిఎఫ్ ఫార్మేట్ని కూడా డౌన్లోడ్ చేసుకుని పూర్తిగా చదివిన తర్వాత ఎవరైతే ఎలిజిబిలిటీ కలిగి ఉన్నారో వారైతే అప్లై చేసుకోండి. ఫ్రెండ్స్, మరొక రిక్వెస్ట్, మన ఛానల్ ఎవరైతే ఇంకా సబ్స్క్రైబ్ చేసుకోలేదో ఒక్కసారి అయితే సబ్స్క్రైబ్ చేసుకోండి, లైక్ చేయండి, షేర్ చేయండి. మీరు ఇచ్చే లైక్ నాకు ఇంకా ఎంతో సపోర్ట్గా ఎంకరేజ్మెంట్గా ఉంటుంది. Please, thank you, thank for watching.